నెల్లూరు టూ సంగం బ్యారేజ్కి నారాయణ యువసేన. బ్యారేజ్ గేట్లు మూసివేసిన అధికారులు. నెల్లూరు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చేపట్టిన డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ప్రాజెక్టును గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ నారాయణ యువసేన నెల్లూరు టూ సంగం కార్యక్రమాన్ని చేపట్టారు. నారాయణ ఆదేశాల మేరకు నారాయణ యువసేన కృష్ణ యాదవ్, యశ్వంత్ రెడ్డి, లెకిన్ రెడ్డి, శివకుమార్ రెడ్డి, నాని, ముస్తక్, హేమంత్, మున్నా, శివారెడ్డి మిత్ర బృందం ఆధ్వర్యంలో భారీగా సంగం బ్యారేజ్ వద్దకు 50 టెంపోలలో సుమారు 1000 మంది చేరుకున్నారు. అయితే సంగం బ్యారేజ్ వద్ద గేట్లు మూసేసి ఉండడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో సుమారు 1000 మంది యువత సంగం బ్యారేజ్ వద్ద వేచి చూశారు. ఎంతసేపటికి అధికారుల నుంచి స్పందన లేకపోవడంతో ప్రభుత్వ తీరుపై భారీగా నిరసన చేపట్టారు. నెల్లూరు టు సంగం బ్యారేజ్ కార్యక్రమాన్ని చేపడితే దాన్ని అడ్డుకునేలా అధికారులు గేట్లు మూసేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. సంగం బ్యారేజ్ వద్దకు నారాయణ యువసేన నాయకులు భారీగా చేరుకుని నిరసన చేపట్టారు. దీంతో సంగం బ్యారేజ్ వద్ద ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ఉత్కంఠ నెలకొంది. ఈ సందర్భంగా పలువురు నారాయణ యువసేన నేతలు మీడియాతో ఉద్రిక్తంగా మాట్లాడారు. సంగం బ్యారేజ్ నుంచి నెల్లూరుకు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పనులు టీడీపీ హయాంలో 84% పూర్తి చేశారని, మిగిలిన 16% పనులు పూర్తి చేయలేకపోయిందని మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధిని రోజుకొకటి లెక్కన చూపిస్తామని, వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి ఒక్కటి అంటే ఒక్కటి చూపించాలని డిమాండ్ చేశారు. నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సూచనలతో 28 డివిజన్లకు సంబంధించి నారాయణ యువసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.